పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజనపై అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. జనాభా ప్రాతిపదికన పునర్విభజన జరిగితే దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఆ అంశంపై AICC వ్యూహాత్మకంగా ముందడుగు వేయాలని రేవంత్ రెడ్డి సూచించారు. కేంద్రం చేపట్టే జనగణనలో కులగణన చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రతిపాదనకు CWC ఏకగ్రీవంగా ఆమోదించింది.
దేశంలో త్వరలో పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన జనాభా ప్రాతిపదికన జరిగితే దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. కర్ణాటకలోని బెల్గాంలో జరిగిన CWC సమావేశంలో మాట్లాడిన సీఎం జనాభా పెరుగుదల తక్కువగా ఉన్నందున సీట్ల పెంపు తక్కువగా ఉండి నష్టపోయే ప్రమాదం పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఆ విషయంలో AICC వ్యూహాత్మకంగా ఆలోచించి ముందడుగు వెయ్యాలని సూచించారు. నియోజకవర్గాల సంఖ్య పెంపుతో దక్షిణాది రాష్ట్రాలకు నష్టం జరగకుండా అత్యంత జాగ్రత్తగా ముందుకెళ్లాలని విజ్ఞప్తి చేశారు. చట్టసభల్లో మహిళ బిల్లును కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ప్రవేశపెట్టి కొలిక్కి తెచ్చామని, ఆ విషయాన్ని ఎక్కువగా ప్రచారం చెయ్యాల్సి ఉందని పేర్కొన్నారు. మహిళా బిల్లు ద్వారా బీజేపీ అనుకూలంగా రిజర్వేషన్లు చేసుకునే అవకాశాలు ఉంటాయని, ఆ విషయంలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉందని రేవంత్ రెడ్డి తెలిపారు. తెలంగాణలో చేపట్టిన కులగణన దేశానికి మార్గదర్శిగా ఉందని, కేంద్ర ప్రభుత్వం వచ్చే ఏడాది చేయబోతున్న జనగణనలో కులగణన చేపట్టాలని డిమాండ్ చేశారు. ఆ విషయంలో CWC తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. రేవంత్ రెడ్డి చేసిన ఆ ప్రతిపాదనను CWC ఏకగ్రీవంగా ఆమోదించింది. రాహుల్ గాంధీ ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్రంలో చేపట్టిన కులగణనతో దేశంలో విప్లవాత్మకమైన మార్పులు వస్తాయని, ఇది దేశం మొత్తం స్వాగతించాల్సిన అంశమని PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. బెళగావి CWC సదస్సులో ప్రసంగించిన ఆయన అత్యంత పగడ్బందీగా అన్ని వర్గాల ఆలోచనల్ని పరిగణలోకి తీసుకుని అద్భుతమైన ప్రశ్నావళి రూపొందించి కులగణన సర్వే చేపట్టినట్లు వివరించారు. ఇప్పటికే 90% పూర్తయిందని చెప్పారు. 100 ఏళ్ల క్రితం బెళగావిలో మహాత్మా గాంధీని AICC అధ్యక్షుడిగా ఎన్నుకున్న విషయాన్ని మహేష్ కుమార్ గౌడ్ గుర్తు చేశారు. ఆ తర్వాత కాలంలో ఏ పదవిని చేపట్టకపోయినా ప్రపంచమంతా నేటికీ ఆయన సిద్ధాంతాల్ని అనుసరిస్తోందని కొనియాడారు.